శ్రీకాకుళంలో శనివారం జరిగిన తెలుగుదేశం పార్టీ 44వ ఆవిర్భావ సభలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ,
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క పాదాల సెంతన అత్యంత వైభవంగా 44వ ఆవిర్భావ దినోత్సవాలు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ గుండ శంకర్రావు గారు, జిల్లా పార్టీ అధ్యక్షుడు శ్రీ కలమట వెంకటరమణమూర్తి గారు, గతంలో 10 సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సౌధరి నారాయణమూర్తి గారు, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అగ్ర నాయకులందరికీ, నియోజకవర్గం నలు చెరగల నుంచి విచ్చేసినటువంటి ప్రాణ సమానమైనటువంటి కార్యకర్త సోదరి సోదరీమణులందరికీ, పాత్రికేయ మిత్రులకి 44వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. 43 సంవత్సరాలు పూర్తి చేసుకొని 44వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ప్రతి సంవత్సరం ఈ వేడుకలు జరుపుకున్నప్పటికీ ఈసారికి ఒక ప్రత్యేకత ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. పండగలు అనేవి కొన్ని ప్రాంతాల్లో జరుగుతాయి, కొంతమంది వ్యక్తులు చేసుకుంటారు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు పండగ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ఉమ్మడి రాష్ట్రాల్లో తెలుగు జాతున్న ప్రతి ఒక్కరూ ఈ పండగ జరుపుకోవడం ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఉదయం నుంచి సెల్ ఓపెన్ చేస్తే చిన్న గ్రామమైన పెద్ద గ్రామమైన ప్రజలందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి వ్యవస్థాపక అధ్యక్షుడికి దండేసి ఈ ఉత్సవాల్లో పాల్గొనడం తెలుగుదేశం పార్టీ చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం అని చెప్పి తెలియజేస్తున్నాను. 43 సంవత్సరాల్లో ఆ రోజు 1982 మార్చి 29వ తారీఖు కంటే ముందు తెలుగు జాతి ఢిల్లీ నడివీధుల్లో అవమానం పడుతున్నటువంటి రోజులు, తెలుగువాడంటే అసహించుకుంటున్నటువంటి రోజుల్లో ఆ రోజు ఒక మహానుభావుడు నన్ను తెలుగు ప్రజలు సినీ రంగంలో మకుటము లేనటువంటి మహారాజుగా తయారు చేశారు. నన్ను దేవుడుగా, పూర్వజన్మ సుకృతులుగా ఆరాధించారు. అటువంటి తెలుగు జాతి ఢిల్లీ నడివీధుల్లో అవమానపరుస్తున్నటువంటి పరిస్థితిని చూసి మార్చి 29, 1982లో తెలుగుదేశం పార్టీ పెట్టిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా మందికి తెలియదు, చాలా మంది చనిపోయారు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పుట్టిన వాళ్ళు ఉన్నారు, ఈ మధ్య కాలంలో పుట్టిన వాళ్ళు ఉన్నారు. అందుకే తెలుగుదేశం పార్టీ చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియవలసినటువంటి అవసరం ఉంది. ఆ రోజు పార్టీ పెట్టడమే కాదు, తెలుగుదేశం పార్టీ అంటే ఒక రికార్డులు సృష్టించే పార్టీ. 9 మాసాల్లో రాష్ట్రమంతా తిరిగి పార్టీని అధికారంలోకి తీసుకురావడం ఎన్టీ రామారావుకే దక్కింది, తెలుగుదేశం పార్టీకే దక్కింది. అది ఒక చరిత్ర. ఈ రాష్ట్రంలో, దేశంలో చరిత్ర సృష్టించాలన్నా తెలుగుదేశం పార్టీయే. మళ్ళీ ఆ చరిత్రని తిలగద్రోలాలన్నా తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకొక పార్టీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు పుట్టాయి, ఎన్నో రాజకీయ పార్టీలు ఉద్భవించాయి, గాలికొచ్చాయి, గాలికి పోయాయి. 43 సంవత్సరాలు ఆటుపోటులకు ఎదుర్కొని, కష్టాలకు ఎదుర్కొని, ఆస్తులు కోల్పోయి, ప్రాణత్యాగాలు చేసి 43 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో మకుటము లేనటువంటి మహారాజుగా ఉందంటే దానికి మేము కాదు, కార్యకర్తలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు ఎన్టీ రామారావు పార్టీ పెట్టారు. ఈరోజు 44 సంవత్సరాల తరువాత సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు. నేను ఇది చేశాను, నేను అది చేశాను, నేను ఇది ఇచ్చాను, నేను అది ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు.